అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్స్తో పాటు ఒక చైనీస్ ట్రెడిషనల్ ఫుడ్ తినడానికి అయితే వెళ్తాం అన్నమాట. అసలు స్పెషాలిటీ ఏంటో మీరే చూడండి అక్కడ. ఎందుకంటే ఇది ఈ ఫుడ్ని మనం ఒక సిక్స్ డేస్ నుంచి బుక్ చేసుకోవాలి. ఈ స్ప్రింగ్ ఫెస్టివల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ఉంటాయి. ఇదో ఫుడ్, దీన్ని మా ఇరానియన్ ఫ్రెండ్స్తో పాటు మా క్వినీతో పాటు అందరితో కూడా వెళ్తున్నాం. సో స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి.
మొత్తానికైతే క్వినీను నేను కలిసి మా ఫ్రెండ్స్‌ని కలవడానికి వచ్చేసాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆహ్, చైనీస్ ఒక ట్రెడిషనల్ ఫుడ్, దాంతో పాటు చైనీస్ లైవ్ డాన్స్ ఉంటదన్నమాట. అంటే ఆహ్, ఇండియా కూడా అలా కొన్ని లైవ్ షోస్ ఉంటా ఉంటాయి కొన్ని హోటల్స్‌లో వాటిల్లో. అలాంటి ఒక లైవ్ షో మాట. సో, ఆ లైవ్ షో తిందామని తిందామని కాదు, చూద్దామని వచ్చామన్నమాట. దాంతో పాటు క్విన్నీను పక్కన ఇంకా మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉన్నారు. సో, వీళ్ళందరితో కూర్చొని వెళ్దామంటే మేము బుక్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది మాకు. అది ఇక్కడ వేరే హోటల్‌లో కూర్చొని ఫస్ట్ స్నాక్స్ తిన్నాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి చాలా టైం పట్టింది మాకు. స్నాక్స్ అయితే తినేసాం. అయితే ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, ఇదే రెస్టారెంట్ మాట. మేము ఇప్పుడు వెళ్ళి ఇందులో తినాలి.
Restaurant with the all the foreigners. <laughs> Me too.
అయితే ఇప్పుడు మాత్రం లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళి తినాలి. లోపల ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి మీకు క్లియర్‌గా చూపిస్తాం.
Ni hao. <laughs> Let's enter.
ఆహ్, ఎలా ఉంటుందో చూడండి, మీరే చూడండి ఒకసారి యాక్చువల్లీ.
Okay.
ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ మాట. ఎంట్రన్స్‌లో మా గురించే వెయిట్ చేస్తున్నట్టు వీళ్ళందరూ వర్కర్‌లు మాకు సెపరేట్‌గా మేము బుక్ చేసుకున్న ప్లేస్‌కి మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఒక అందమైన అమ్మాయి.
Uh, Google. Google. Dude.
సో, మమ్మల్ని తీసుకెళ్తున్నారు అక్కడికి. చూద్దామండి. ఇక్కడ చూడండి, వాడు గమనించారా, ఇక్కడ రష్ గిష్ ఏమీ లేదు. ఎందుకంటే మనం ఒక వారం రోజుల నుంచి బుక్ చేసుకుంటే కానీ మనకి ఇక్కడ అది కూడా లైవ్ షో ఆల్రెడీ మొదలైపోయింది. ఇంకా మనం లైవ్ షో చూస్తా హ్యాపీగా మంచి ఫుడ్ మీల్స్ తినేద్దాం. మీరే చూడండి అసలు ఈ లైవ్ షో. ఇక్కడ చూడండి, వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు. మా మా టేబుల్ ఏదో చూద్దామని మేము వాళ్ళకి విండో పక్కన కావాలనుకున్నాం.
啊，两百吧。还可以啊。
మీరు చూస్తుంది వచ్చేసి చైనీస్ ట్రెడిషనల్ డ్యాన్స్ మాట. అయిపోయింది ప్రస్తుతానికి. ఇక ఇంకొక చిన్న డ్యాన్స్ ఉంటదన్నమాట. అది ఆహ్, అయిపోయిన తర్వాత మనం చూడొచ్చు. అంటే మన ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత చూడొచ్చు. అబ్బా! ఇదిగోండి ఒక చైనీస్ టీ ఒకటి ఇచ్చాడు.
Buddy, you not taking videos.
ఇంకా దాంతో పాటు మనం కొంచెం ఫుడ్ ఆర్డర్ చేస్తాం ఇక్కడ.
Oh, why you forget? We come this much far and you.
ఆహ్, అక్కడ ప తన పేరేంటో మర్చిపోతున్నాను. అంత మాట మర్చిపోతున్నానండి ఆ అమ్మాయి పేరు. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ మాట తను. తన పేరు ఎప్పుడు గుర్తుండదు నాకు ఎక్కువ.
Yeah.
అయితే ఇంకా ఇగోండి ఒక ఫిష్‌లా పెట్టాడు.
拍照不用好好看，这随便我们 吃饭的。
అది ఫిష్ అనుకోకండి, అదో sweet మాట అది. ఆ స్వీట్ తినొచ్చు. అది చాలా తియ్యగా ఉంటది. మరి అది యాక్చువల్లీ ఇది స్వీట్ ఎలా తయారు చేశాడంటే మా చిలకడ దుంపలు ఇంకా రకరకాల దుంపలను కలిపి అలా స్వీట్ కింద తయారు చేశాడనమాట.
What is this?
ఇంకా ప్రదేశ్ అంటే మీకు తెలిసే ఉంటది.
Hmm?
ఆ అమ్మాయి పక్కనున్న అమ్మాయి. తనొచ్చి తా ఇక నుంచి నా యూట్యూబ్ ఛానెల్‌లో తను కూడా ఉంటది. ఇదిగోండి ఎలా ఉందో చూడండి ఇది. అసలు పైన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చి కింద చిలకడ దుంప పెట్టాడు. దానికి ఓ ముప్పై యాన్లు ముప్పై యాన్లు అంటమండి దానికి. ఇంకా టీ ఉంది చూడండి, ఆ టీ వచ్చేసి పద్దెనిమిది యాన్లు.
इधर से आना Kind of a sweet potato kind of thing you can try.
ఇంకా మేము దే మేము ఇంకా రకరకాల చిన్న చిన్న ఐటమ్స్ అన్ని వాళ్ళు ఆ చిలకడ దుంప తినేసి అది ఏంటో అని ముప్పై ఎనిమిది యాన్లు ఎట్టి కొనుక్కున్నాం అని చెప్పేసి అందరం ట్రై చేసాం. ప్రదేశ్ ట్రై చేసింది, ఆ మా ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కూడా ట్రై చేసింది, మా విన్నీ కూడా ట్రై చేసింది, సారీ క్విన్నీ క్విన్నీ కూడా ట్రై చేసింది అన్నమాట మొత్తానికి.
Sure.
ఇక చూడండి, అబ్బా వాళ్ళ వాళ్ళ ఎక్స్‌ప్రెషన్ చూస్తే మీకే అర్థమై ఉంటది. ఆ ప్రదేశ్ చూడండి ఎప్పుడు ఒక భయంకరమైన ఎక్స్‌ప్రెషన్ ఇస్తా ఉంటది.
Try.
<chuckles> అది ఓ చిలకడ దుంప.
Why not?
ఓ చిలకడ దుంపకి ఇంత.
No.
Okay.
<laughs>
ముప్పై ఐదు ఏళ్ళు పోన్లే ఏదో ఒకటి వచ్చి తిన్నాం కదా! సరిపోద్ది. అది. ఓకే. తినేసింది మొత్తానికి.
Perfect. <laughs> Is it for us or for them?
ఒక, ఒక మాదిరిగా ఉందిలెండి. ఆ తర్వాత ఇదొకటి తీసుకొచ్చాడు.
这是我 们的他们。
అదో తోఫు మాట. ఇది, ఇది అసలు హైలైట్ అంటే ఇదేనండి బాబు. ఇది వచ్చేసి ఎంత ఆహ్, నూట డెబ్బై యాన్లెట్టి ఒక, ఒక, ఒక ఏంటది అందులో ఒక చిన్ని, చిన్ని చికెన్ ముక్కలు, దాంతో పాటు అదేంటి బ్రెడ్ ముక్కలు లాంటివి ఒక రెండు మూడు ఏసాడు. అదేంటో తెలీదు తోఫు కాదు. దాంతో పాటు ఏదో రసం ఏసాడు. నూట డెబ్బై యాన్లంట. కింద ఒక ఆతకప్పురంలాగా ఒకటి పెట్టేసాడు. పెట్టేసి నూట డెబ్బై యాన్లంట దీనికంట. అస్సలు నాకు పిచ్చెక్కేస్తుంది. ఏంట్రా బాబు దీనికి నూట డెబ్బై యాన్లు ఖర్చు పెట్టావని చెప్పేసి. కాకపోతే ఏదో తినొచ్చు ఒకసారైనా టేస్ట్ చేయాలని చెప్పేసి ఒకటి వచ్చాం. ఎందుకంటే అందరూ క్యూ కట్టేసి మరీ తినేస్తున్నారండి బాబు. అసలు ఏముందో ఏంటో తెలియట్లేదు ఇందులో అసలు.
这个里面有猪肉是不是？
so, first of all taste అయితే చేయాలి. ఇంక తప్పదు. నూట డెబ్బై అయితే నూట డెబ్బై ఫస్ట్ అయితే తీసేసుకున్నాం.
那吃呗。
అసలు చూడడానికి మీకెలా అనిపించిందండి అసల ఆ కర్రీ? నాకైతే నాకైతే అంత అంతేం అనిపించట్లేదు. <chuckles> నార్మల్‌గా ఉంది చూడడానికి. కానీ నూట డెబ్బై ఐదు యాన్లంటే చాలా ఎక్కువ అని చెప్పాలి దీనికి. సో, వాళ్ళందరూ టేస్ట్ చేస్తున్నారు కొంచెం కొంచెం.
Mm-hmm.
టేస్ట్ చేసి ఎలా ఉందని చెప్పి చూస్తున్నారు. ఓ చిలకడ దుంప ఎక్కువ లాగిస్తున్నారు. అదిగోండి. అక్కడ ఉంది చూడండి, అది లిక్విడ్ లిక్విడ్‌గా ఉంది చూడండి. అదొచ్చేసి ఒక జ్యూస్ మా జ్యూస్ అంటే ఏంటి సూప్ మాట. సూప్ అది. అది కూడా అది కూడా ఒక నలభై ఎనిమిది యాన్లో త నలభై తొమ్మిది యాన్లో అండి అది కూడా.
Need to mix it, the taste.
అది కూడా అంత. అలాంటి ఐటెమ్స్ మాట. మేము ఇంకొకసారి అయితే బాగా చెప్తున్నానండి. ఇలాంటి ట్రెడిషనల్ ఐటెమ్‌లో మేబీ చైనీస్ వాళ్ళకి నచ్చుద్దేమో గానీ మనకు మాత్రం నచ్చలేదండి.
Oh. So how's it? Tell me genuine.
మనకు నచ్చదు.
Okay.
ఒక విధంగా చెప్పాలంటే ఒక టేస్ట్ చేయొచ్చు.
Not it's okay.
ఎందుకంటే కొత్త కంట్రీస్‌కొచ్చినప్పుడు ఇలాంటి ఫుడ్స్ టేస్ట్ చేయకుండా ఎళ్తే ఉండదు.
嗯，你也要 米饭吧？是不是？
so, వాళ్ళ ఎక్స్‌ప్రెషన్ చూడండి పాపం తినలేక తినలేక తింటున్నారు పాపం.
你没有？
ఏంటో వీడియో గురించి పాపం కష్టపడుతున్నారు. సో, మనం కూడా ఏదో ఒకటి కొంచెం ఇదిగో ఒక ఈ రైస్ బౌల్ వచ్చేసి మూడు యాన్లండి. ఒక్కొక్కడికి ఒక చిన్న బౌల్ పెట్టాడు. మూడు యాన్లు అంటే ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ ముప్పై నాలుగు రూపాయలు. ముప్పై నాలుగు రూపాయలు చిన్న చిప్ప వచ్చి ఇచ్చాడు. ఓకే. ఇక్కడండి ఇక్కడ నూడిల్స్ తయారు చేస్తున్నాడు.
啊，这个
ఎవరికైనా నూడిల్స్ కావాలంటే ఇక్కడికి వస్తే అప్పటికప్పుడు తయారు చేసి ఇస్తారన్నమాట.
啊，
ఎందుకంటే అంత ఎక్స్‌పెన్సివ్ రెస్టారెంట్ కదా! సో, అప్పటికప్పుడే అది ఆహ్, తయారు చేయడం, అందులో వాటర్‌లో వేయడం, ఉడకబెట్టడం, వెంటనే ఇచ్చేయడం ఇలాంటివన్నీ చేస్తారన్నమాట.
你他 们走吧。
సో, ఈ రెస్టారెంట్స్‌కి ఎక్కువ మంది జనం రారు. వచ్చేవాళ్ళు ఏంటంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాలి.
Fine. <laughs>
సో, వచ్చి అంటే లైవ్‌గా చేసి ఇచ్చేస్తారన్నమాట. ఇప్పుడు నీకు ఏదన్నా కావాలంటే ఇప్పుడు నీ ఎదురుగుండా ఖర్చు పెడతారు.
స్టార్ట్ అవగానే వెంటనే సెంటర్లో ఒక ప్లేస్ పెట్టేశారు. మమ్మల్ని అందరూ పక్కకు తాగమన్నారు. లైవ్ షో స్టార్ట్ అయిపోయింది. సో లైవ్ షో అయిపోయింది కూడా. సో ఇప్పుడు మీకు ఎదురుకుండా కనిపిస్తుంది వచ్చేసి, ఏమీ భయపడకండి, ఇది వచ్చేసి ఇది కూడా ఒక దుంపతో తయారు చేసిందే. ఇది ఏంటో కూడా తెలియదు, దాని పేరు నాకు చెప్పలేకపోతున్నాను. ఇంకా పక్కన ఉన్న వచ్చి చీకులు మాట. ఇంకా ఈ రై ఈ ఇవి నేను కొనుక్కున్న మేము కొన్న ఐటమ్స్ ఇవి. ఇవి టోటల్గా అంతా కలిపి ఆరు వందలు అయిందండి. సో మొత్తానికి అది తినేసాం. ఇక రెస్టారెంట్లో మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ మీరే చూడండి, మనకు కావాల్సిన ఐటమ్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడే వండి మనకి ఇస్తారన్నమాట. అది స్పెషాలిటీ రెస్టారెంట్లో. జనాలు ఎక్కువ మంది ఉండరు, అది కూడా మంచిది. కాదు ఇదిగో ఫిష్ అండి, ఫిష్ కూడా బాగుంది కదా చూసారా, అది రియల్గానే చేసిందన్నమాట. సో మనకు కావాల్సిన ఐటమ్ తినొచ్చు. సో మీకు ఎలా అనిపించిందండి వాక్? మీకు నచ్చితే మాత్రం like and subscribe my channel guys. చూడండి అసలు ఇలాంటి ఐటమ్స్ ఇంకా మళ్ళీ అక్కడ ఇండియాలో అయితే కనిపించవండి ఖచ్చితంగా, ఎందుకంటే మనం తినే ఐటమ్స్ వేరేగా ఉంటాయి. సో దానికి మించి ఏం లేదు. సో మీకు ఎలా అయితే మీకైతే ఎలా అనిపించిందో కింద కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా చెప్పండి, ఎందుకంటే ఇలాంటి స్పెషల్స్.
మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇలాంటి అడ్వెంచర్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. మర్చిపోకుండా like and subscribe my channel guys. మళ్ళీ అంటిల్ నెక్స్ట్ వీడియో, జై హింద్.